భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని హనుమాన్ చౌరస్తా వద్ద పార్టీ శ్రేణులు బీజేపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం శ్రీరామ నవమి సందర్భంగా జోగిపేటలో నిర్వహించిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో మాజీ ఎంపీ బీబీ పాటిల్ ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. హనుమాన్ ఆలయంలో జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీబీ పాటిల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ శ్రీరాముని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. హిందూ ధర్మ సమాజ స్థాపనకు కృషి చేయాలని భక్తులను ఉద్దేశించి కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పల్వట్ల జగదీశ్వర్, ప్రభాకర్ గౌడ్, అందోల్ జోగిపేట మాజీ కౌన్సిలర్లు ఉల్వల వెంకటేశం, పులుగు గోపాల్, గాజుల అనిల్, గాజుల నవీన్, టౌన్ అధ్యక్షులు శివశంకర్, ప్రభాస్ జస్వాల్, కడాల రాములు, పటాల వెంకటేశం, సుజీత్ కుమార్ పంతులు, మ్యాతరి పాపయ్య, గడ్డమిది రాజు, ఉలువల నర్సింహులు, మంగలి హరీష్, పుట్టి రమేష్, కట్ట రవి, మండల నాయకులు నవాబ్ గారి భూమయ్య మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
जय श्री राम, भारत माता की जय, भारत माता की जय।